कई गुरु का एमएलए साहब को?
एमएलए साहब क्या रहेगा तो कंपाउंड वाल के पैसे सिफारिश कर को है, 4 साल से फिर रहा हूँ, आप कामयाब करीब करीब है, अल्लाह भला से हो रहा है और रोड का भी हो रहा है साहब का तो बोला बहुत शुक्र मस्जिद
9,50,000.
कौन सी खबरस्तान नाम, कौन सी एरिया,
ये ईदगाह कब्रस्तान मकबरा ईदगाह कब्रस्तान।
क्या बोले एमएलए साहब?
एमएलए साहब क्या बोले, अच्छी बात उतर तो सबको शुक्रिया अदा करे। वसुन रबुल वसुन జనం ముందర నేను మీకు అర్థం
राइट।
बोलना बोलना बोलना
కావాలి కదా.
रखी एस्टिमेशन डाले दिए, एस्टिमेशन
बोलना करेक्ट
राइट, चलो चलो सर, बस शुक्रिया भाई, सबका शुक्रिया।
डाल को है जरा अभी एस्टिमेशन डाल को
ఆ రకాలకు పోయేస్తాం.
हमारे एमएलए साहब बहुत काम करे हमारे वास्ते, सब काम करने वाला एक ही जना है साहब। चलो राइट राइट बोलना भैया, इतने जमात आपका जमात साहब ने बोलना,
डाले एस्टिमेशन डाल को आने कमिश्नर तो अच्छा अच्छा करे अच्छा
बोलना बोलना बोले मालूम होता।
मैं एक जना फिर तो बस हो गया, अब जब बोलता नहीं
ఈ దాంట్లోనే గడపడతోనే పెట్టేయాలి.
आना
ఇది
ఉండండి.
फाइनेंस में ड्रेनेज रखिए जरा।
40 లక్షలు వచ్చేది నీకు.
అవునా? నిజాముద్దీన్ కాలనీ పెట్టినావన్నా 10 లక్షలు మిగతాది రోడ్డు పెట్టాను, మిగతాది దాంట్లో పెట్టాను పెట్టాను చెప్పాను.
అంతే
గడపడదేనా?
అవునా, ఒకటి అది పెట్టాను, ఒకటి ఇది పెట్టాను.
राइट, बहुत शुक्रिया साहब तुम्हारा सब भाई, एमएलए साहब को शुक्रिया अदा करो साहब भाई।
फाइनेंस में ड्रेना बात करो
हाँ
करेंगे भाई, चेंज करेंगे।
ఎంత రామాయణం ఉంది. ఏమి తక్కువ అవుతుందా? సంవత్సరం అవుతుంది ఇది. చేసి అవుతుంది.
చేస్తున్నారు రోజు చేస్తున్నారు నాకు.
సేమ్ దీని మాదిరిగా ఏమంటే ముందు రాలేదు.
అది ఎత్తల్లా పెట్టల్లా దానికి
కిరణ్ తప్ప యాద వేయలేరు. పట్టి దానికి కిరణ్ తీసుకురావాలా?
ఇది మనుషులతో అయ్యలేదు.
కిరణ్ మాట్లాడుతున్నారు.
పంట దొరికినట్టు దొరికింది మామిడి పండు కదా.
పాణి పాణి
నువ్వు అడిగేదా అడిగేదాని తప్పులేదు, కానీ నేనే కొంచెం చూసేది.
చూడే, ఇక్కడ పని చేసేవాళ్ళు మీరేనా? కాంట్రాక్ట్ ఎవరు? నీళ్ళే నీళ్ళే.
నెల పోతే ఎలక్షన్ కూడా వస్తుంది, ఎవరు బాధ వాళ్ళకుంటారు.
ఏ జర బాటిల్
నువ్వేం కాంట్రాక్టర్? మేము కాంట్రాక్టరా?
అరే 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 సాయి, ఓ సాయి, ఇది చూడు, బ్యూటిఫుల్ కలర్, బ్లూయిష్ వస్తుంది, బ్లూయిష్, ఇది బ్లూయిష్ వస్తుంది అనమాట,
దుడ్డు రాలేదు. నీళ్ళే నీళ్ళే
బ్లూయిష్ వస్తుంది, భలే ఉంటుంది. చూడుగా.
అదే ఇది రౌండ్కి వస్తుంది అనేది, ఆ రౌండ్ ఇక్కడ వస్తుంది.
నీవేగా చూసుకునేది అంతే.
అవునవును,
ఆయనే కాంట్రాక్ట్ అంటే సబ్ కాంట్రాక్ట్.
ఇది మొత్తము ఇది రౌండ్ వస్తా మొత్తం వస్తుంది.
చాలు చాలు చాలు.
ఇది కాదు మేడం, సంబంధం లేదా? ఇది కాదు, అదే పోయేది వీళ్ళకే సంబంధం.
అరే खोल को
ఫైనాన్స్ లో ఉంది ఇప్పుడు, అది రెడీ అవుతా ఉంది. సెక్రటరీ కాదు, ఫైనాన్స్ సెక్రటరీ ఆల్రెడీ చెప్పినాడు మంత్రి.
చైర్మన్ అని ముందు ఉండాలి.
ఇంకా బిల్లు పెట్టలే వాళ్ళు. మన డబ్బులు రిలీజ్ అయితే
3 మీటర్లు అయితే పెడతారు.
మనం ఏ ప్రాసెస్ ఏంటి అంటే బిల్లు పెట్టాలి. బిల్లు పెట్టినాక కలెక్టర్ మీద సంతకం పెట్టి పంపించాలి. అప్పుడు ఆడ డబ్బులు రిలీజ్ అవుతాయి. మనం ఏం చేయకుండా డబ్బులు రిలీజ్ అయితే ఎట్లా ఇస్తారు వాళ్ళు?
వీళ్ళు ఏమంటారు, ముందు డబ్బులు రావాలా తర్వాత బిల్ పెడతామని వీళ్ళు.
లేదు, అవి గాలి అందరూ చెప్పుకుని చెప్పుకుని అది క్లియర్ వచ్చింది. అతను అడిగినాడు అది ఆ విషయం.
కదా మీదంతా వస్తుంది ఏడా? ఇవి బోల్డర్స్ అంతా కూడా మన పర్మిషన్ ఇప్పించి అధికారులు చెప్పి ఎవరు
విజిలెన్స్ వాళ్ళే ఫోన్ చేయలేదు, పోలీస్ వాళ్ళే ఫోన్
విజిలెన్స్ వాళ్ళు వచ్చినారు, అంత గ్రానైట్ అంతా తోలుతున్నారని విజిలెన్స్ వాళ్ళు చెప్పినామమ్మా. తర్వాత కొండోళ్ళతో మాట్లాడినా కొండోళ్ళంతా ఫ్రీ ఇచ్చినారు.
పట్టుకోద్దండి. రీచారు మొత్తం 70 లక్షల రూపాయలు
ట్రాన్స్పోర్ట్ ఒకటి వాళ్ళు చేసుకున్నారు, కన్స్ట్రక్షన్ వాళ్ళే చేసుకున్నారు. ఫస్ట్ ఇంకా జగన్మోహన్ రెడ్డి రానప్పుడు స్టార్ట్ అయింది ఇది.
దాని తర్వాత మీరు చెప్పి పెట్టించండి
కాదమ్మా చెప్తాను, మనకి ఎందుకు దర్గాలకి ఆ మసీదుకి అబద్ధాలు చెప్పే అవసరం మనకేముంది చెప్పండి.
మేడం. 1 करोड़ 30 लाख रुपए रखो इसमें, 1 करोड़ 30 लाख रुपए रखो।
అది అది లేకుంటే కింద రాళ్ళు తెచ్చేవాళ్ళు కాదు అప్పట్లో.
చేసిందంతా ఎమ్మెల్యే చేస్తే కూడా ఎమ్మెల్యే చేస్తారు తప్ప ఎవరు చేయరు. ఎమ్మెల్యే తప్ప ఎవరు చేయరు.
ఎవరు లేకుంటే కింద రాయి తెచ్చేవాళ్ళు కాదు,
అదోనిలో
అది మాట ఇప్పుడే చెప్పాను, ఇంతకు ముందు కూడా చెప్పాను.
ఒక రాయి కూడా తెచ్చేవాళ్ళు కాదు. ఆదోన్లో ఊకే చెప్పుకొని పోతారు కానీ
ఆయన సామ్య
సామ్య
ఒక రాయి కూడా తెచ్చుకోరు.
ఎందుకులే అది నువ్వు చెప్పలేకుంటే ఆ పనే కాదన్న.
ఆ ఆపండి కదా, ఆపండి. ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి ఇది దేవుని
అది
మధ్యలో పోయి
పని తీసేసేయండి అన్నారు.
రాళ్ళది
ఆ రాయి
అది వాళ్ళే,
తీసేసారు.
మగోడు కానీ ఎవరు తెచ్చేది ఆదోన్లో ఊకే మాటలు
ఏమది
మీరే చెప్పు.
చెప్తారు.
అదే నేను చెప్తే కదా, విజిలెన్స్ వాళ్ళు అంతా వచ్చి ఆ పెద్ద పెద్ద రాళ్ళు తెచ్చింది ఆ రోజు.
లేదు లేనా అందరికీ తెలుసు, ఆదోనికి తెలుసు ఈ రాయి రాదు అని. నేను ఓపెన్గా చెప్తాను కదా, ఎమ్మెల్యే లేకుంటే ఒక రాయి తెచ్చుకోరు ఆదోన్లో ముస్లిమ్స్ అంతా కలిసి.
ఈయన మనకి సపోర్ట్ లేకుంటే అసలు యాక్చువల్లీ మనం ఏం చేయలేకపోతుంటే. ఆ టైంలో అప్పుడు ఆ పెద్ద పెద్ద ట్రైలర్స్ వస్తుంటే ఆదోనిలో ఒక హంగామా అయిపోయిండే, ఇంత మెటీరియల్ ఎక్కడ పోతా ఉందని, ఎక్కడ పోతా ఉందని.
రాదు అది, అది పరిస్థితి అది అట్లనే.
దానికి మనము మళ్ళీ వెనక కాన్వాయ్గా ఉండి ఒక 10-15 మంది వెనక ఉంటుంటే వెనకాల, ఎందుకంటే ఈ విజిలెన్స్ వాళ్ళు వీళ్ళ కోసం మాట్లాడే కోసం.
కష్టపడలేకుంటే ఎట్లా వస్తుంది
అప్పుడు ఇమీడియట్గా విజిలెన్స్ వాళ్ళకి ఫోన్ చేసి అన్న మాట్లాడి ఇమీడియట్ చెప్పారు. ఆయన ఉండి సిఐ గారు చెప్తే ఆయన మళ్ళీ ఐజీకి చెప్ప, ఐజీకి కూడా మాట్లాడినారు. ఆ రోజు
ఎస్పీ, విజిలెన్స్ ఎస్పీతో కూడా మాట్లాడినా, ఇట్లుంది
విజిలెన్స్ ఎస్పీతో మాట్లాడినారు. ఆయన మళ్ళీ
దేవుని పని అడ్డం రావద్దండి, దేవుని పని అడ్డం రావద్దండి అని చెప్పినారు.
సార్ మంచి పని చేస్తాను.
జగన్ గారు చెప్పినారు కాబట్టి ఇంట్రెస్ట్ వద్దు అని చెప్పినారు.
అన్న పైకి రా
ఇప్పుడు ఇప్పుడే ఇప్పుడే ఇప్పుడు ఇప్పుడే
మా ఎమ్మెల్యే మైనారిటీ పక్షపాతి, మా ఎమ్మెల్యే మైనారిటీ పక్షపాతి, ఆయనే కంప్లీట్ చేస్తారని మాకు నమ్మకం ఉంది.
పైకి
ఖచ్చితంగా నమ్మకంతో ఆయన చేస్తాడని మాకు నమ్మకం ఉంది. మా ఎమ్మెల్యే గారు ఈ పనులన్నీ 5-6 ఉన్నాయి, అది మొత్తం ఆయన చేస్తారు నమ్మకం.
ఒకటబ్బా మాట ఇచ్చినాం
మాట
ఇంకా ఒకటి
అయిపోయింది.
అయింది చేస్తారు.
అది
ఎవరు ఏమైనా చెప్పండి
అది ఏం జరుగుతా, అది ఏదన్నా ఉన్నా మాట ఇచ్చినాం, మేము ఏం చేస్తాం
అది డే 1 నుంచి మనం చూసినాను.
చేస్తారు అంతే.
అంతే.
ఈ డే 1 నుంచి చూసినాం. ఆయన ఏమైతే మాట ఇచ్చినాడో అది కంప్లీట్ చేసుకుంటూ వచ్చినాడు. బట్ ఏమంటే కొంచెం టైం పడుతుంది అంతే.
చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే పని జరుగుతూ ఉందా లేదా అనేది కూడా సరిగా మెసేజ్ రావడం లేదనే ఉద్దేశంతోనే పని జరుగుతూ ఉందని చెప్తా ఉన్నారు మా వాళ్ళు. పని జరగడం లేదని చెప్పేసి నిలబడిపోయిందని చెప్పేసి కొంతమంది మాట్లాడుతూ ఉంటే ఈరోజు సందర్శించడానికి రావడం జరిగింది. ఆల్రెడీగా ఒక బేస్మట్టం అంటే మొదలు పెట్టినారు, బేస్మట్టం మీద స్టార్ట్ చేసినారు. ఇంకా అధికారులతో మాట్లాడినప్పుడు ఏం చేయాలంటే కొద్ది వరకు పైకి లేదు సార్, పైకి లేచిన తర్వాత బిల్లు పెడతామని చెప్పేసి చెప్పిన పరిస్థితి వాళ్ళు మాట్లాడినారు దగ్గర. అంతేగాని డబ్బులు లేవు రావు, డబ్బులు రావనే ప్రసక్తే లేదు. సీఎం ఇచ్చిన హామీని డబ్బులు రావనే ప్రసక్తే లేదు. ఏదన్నా బాధ్యత నాది. వాళ్ళకి ఏమైనా అవసరం ఉన్నప్పుడు ఏదైనా ఉన్నా మా తరపున ఇస్తే మేము తీసుకుంటాం, ప్రాబ్లం ఏం లేదు. అదేమి ఏదున్నా కూడా నేను కూడా ఏదైనా తక్కువ వస్తే ఈ ఈద్గా కూడా నా సహకారం ఉంటుందని చెప్పేసి చెప్పిన మాత్రం అందరికీ తెలుస్తుంది. ఎందుకంటే దాదాపుగా దీని ఎస్టిమేషన్ 1,75,00,000 రూపాయలు, 2,60,00,000 ఉన్నా జిఎస్టీలు అవి ఇవి పోను ఈరోజు మనకి 1,75,00,000కు వచ్చింది. ఏ విషయంలో కూడా ఎవరు కూడా దీని గురించి ఆలోచించే పని చేసే పని ఏం లేదు. ఆ బాధ్యత నాదే. ఏదున్నా కూడా రాజకీయాలు అవసరం లేదు దీనికి. ఒక మంచి కార్యక్రమాన్ని ఆదోన్లోన ఈద్గాని గతంలో ఎప్పుడో 350 ఏళ్ళ చరిత్ర గల ఈద్గా పడిపోయిందన్న ఉద్దేశంతో బాధతోనే ఈరోజు గట్టిగా పట్టుదలతోనే జీవో కూడా ఇష్యూ చేయించి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేయాలని చెప్పి ఒక స్థలంతో చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఏదో ఆషామాషిగా ఏదో ఎలక్షన్ కోసమో ఓట్ల కోసమో చేసే పరిస్థితి నేను చేయను. ఇప్పుడు ఏదున్నా కూడా రాజకీయం చేసేదైతే అది వేరే. ఇది ఒక మంచి కార్యక్రమం. ఈద్గా అంటేనే ఎక్కడా కూడా రాష్ట్రంలో ఉండరాదు, ఆ విధంగా డిజైన్ చేసి బాగా చేయండి అని చెప్పేసి మన ఎంతమంది కష్టపడినారంటే దీనికోసము నేను వాళ్ళు కష్టపడినంతా వాళ్ళే, మీ వాళ్ళే, ఎంత మైనార్టీలే కష్టపడి ఉండేది. ఎందుకంటే అక్కడ వద్దు వేరే చోట అంటే కొన్న స్థలంలో చేస్తామని చెప్పేసి వాడు ఒక సంకల్పంతో ముందుకు పోయినారు. అందరూ సహకరిస్తారు. ఈ కింద బునాదులు వేసే వరకు ప్రతి వారు ఎవరెవరైతే ఇవ్వగలిగినారో వాళ్ళందరూ ఇవ్వగలిగినారు. ఊరికి దాదాపు 70 లక్షల వరకు వాళ్ళు ఇస్తారు. ఎందుకో అది ఇంకా శాంక్షన్ కాకుండా ముందు ఓ బేస్మెంట్ వేసుకుందామని చెప్పేసి ఉద్దేశంతో అందరితో సహకారం అడిగితే వాళ్ళు ఇచ్చినారు కాబట్టి ఇచ్చినారని చెప్తా ఉన్నాం. ప్రాబ్లం ఏం లే. ఎందుకంటే బేస్మెంట్ చేసి తయారు చేసే ముందు అది 70 లక్షలతో కాదు. అది వాస్తవంగా చెప్పాలంటే మెటీరియల్ కొనాలంటే కూడా ఇబ్బంది. మెటీరియల్ అంతా ఫ్రీ ఇప్పించినాం. మెటీరియల్ ఎవరెవరైతే వాళ్ళ క్వారీలు ఉన్నాయో వాళ్ళందరి దగ్గర ఫ్రీనే ఇప్పించినాం మనం. ఏదో వీళ్ళు ట్రాన్స్పోర్టేషను బేస్ మట్టం లెవెల్ చేసుకునే వరకు వాళ్ళు ఖర్చు అయిందని చెప్పేసి మాత్రం చెప్తాం. మెటీరియల్ అంతా ఫ్రీనే, ఏ ఒక్క రూపాయి ఇచ్చి కొనుక్కొని వచ్చింది ఏం లేదు.
అది దాదాపు 2 కోటిన్నర అవుతుంది అన్న.
30 ఫీట్ తోలినారు కిందకి డెప్త్ అది. వాళ్ళు ఎంత కష్టపడి ఉండాలి మైనార్టీలు. నేను కష్టపడలే, వాళ్ళు ఎంత కష్టపడి ఉండాలి. అలాంటి ఒక పట్టుదలతో పనిచేసినారు. 140 వెడల్పు కాదు, వెడల్పు ఇది 40 అడుగులు పొడవు.
40 అడుగులే పొడవు.
ఎంత కష్టపడి ఉంటారు వాళ్ళు నేను అడిగేది.
నేను నా గొప్పతనం కాదు అది, నేనేమన్నా శాంక్షన్ చేయించినా అది అయిపోయింది. ఈ స్థాయికి తెచ్చినారంటే వాళ్ళకి మెచ్చుకోవాలి మేము మైనార్టీలకి.
అంతా మీదే సార్,
ఎవరైతే,
అంతా మీదే సార్.
దాంట్లో ఇంకొకటి దాతలు కూడా చాలా తోడ్పడినారు.
ఎందుకంటే కాదు కాదు అనేది కాదు, ఎంత ఇప్పుడు చాలామంది నిజంగా దాతలు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
Right, thank you.
ఏదున్నా కూడా ఆ దర్గా ఎన్నో ఏళ్ళ నుంచి ఆడ బ్రిడ్జ్ పక్కన దర్గా ఎన్నేళ్ళ నుంచి అది కోర్టులో ఉండే.
మీరే చేసింది అది.
మళ్ళీ ఏదన్నా నేను ఇచ్చినానప్ప నేను ఇచ్చినా అని చెప్పలేదే. దర్గా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసినాం మనం. మేము ఏమి ఇచ్చినామో ఏం లేదనేది నేను చెప్పుకునే అవసరం నాకు లేదో చెప్పను నేను. వాళ్ళు పిలిపించుకొని కూర్చోబెట్టి మాట్లాడి ఇది పద్ధతి కాదని చెప్పేసి నా మాటకు వాళ్ళు గౌరవం ఇచ్చి ఆ దర్గాని హ్యాండ్ ఓవర్ చేసినామా లేదా? ఎన్నేళ్ళ నుంచి కోర్టులో నడుస్తూ ఉంది, 40-50 ఏళ్ళ నుంచి నడుస్తూ ఉంటుంది కోర్టులది.
నెలకు 50,000 ఇన్కమ్ వస్తుంది.
ఇప్పుడు 70, 60, 70 వేలు ఇన్కమ్ వస్తూ ఉంది మా దర్గాకి.
60,000 దర్గా మస్జిద్కి
దర్గా మసీదు రెండు ఉన్నాయి, దర్గా ఉంది మసీదు ఉంది కాబట్టి రెండింటికి వస్తా ఉన్నాయి.
రెండు.
అంటే మా గొప్పతనం కాదు, ఆయన ఆశీర్వదించినాడు పైన అల్లా మేము చేసినాం అంతే. ఏదున్నా కూడా ఇచ్చుకుంది చెప్పుకునే అలవాటు నేను ఎప్పుడు చేయను. నా సహకారం ఏముంటుందో ఖచ్చితంగా ఈద్గా కూడా ఉంటుంది, ఏమి ప్రాబ్లం లేదు. ఎందుకంటే మన మెంబర్స్ కూడా కాంపౌండ్ కట్టేయాలంటే సహకారం ఇచ్చినాం అంతవరకే. జీవేశ్వర వాళ్ళు కాంపౌండ్ కట్టాల మాకేం సహకారం ఇచ్చినాం. ఇంకా వేరే వాళ్ళు ఎవరో వాళ్ళు అడిగితే వాళ్ళకి ఇస్తూ ఉన్నాం, ఇచ్చుకుంటా పోతా ఉన్నాం. అంతేగాని ఏదో నేను చేశాను నేను ఫీల్ అయ్యే పరిస్థితి లేదు. ఏదో మాకు సంతోషంగా మంచి కార్యక్రమం జరుగుతూ ఉందని సంతోషపడేవాళ్ళు కానీ ఏదో గొప్పలు చెప్పుకునే అవసరం నాకు లేదు. దయచేసి దీన్ని మీరే మీ మర్యాద మీరే తీసుకోవద్దని అని చెప్పేసి చెప్తాను. దాన్ని ఊరికే రావు చేయొద్దని ఎమ్మెల్యే ఉండడని చెప్పండి, ఎమ్మెల్యేదే బాధ్యత. అంటే మీ గౌరవం మీరే తగ్గించుకోలే పరిస్థితి చేయొద్దండి. మైనార్టీలు కూడా దయచేసి రావంట పెట్టరంట ఎవరు మాట వినొద్దండి. నేను కదా బాధ్యత, అది నేను కదా బాధ్యత. చేయకపోతే నా గౌరవం తగ్గుతుంది కానీ
అది ఒకటే అందరి మనసులో రావాలా, అప్పుడే అందరికీ పని అయ్యేది.
రావాలి, అది నా గౌరవం తగ్గుతుంది చేయకపోతే.
పెద్ద పెద్ద పెన్ను అప్పుడే అయ్యేది.
చేయకపోతే నా గౌరవం తగ్గుతుంది కానీ మీ గౌరవం మీరు పోగొట్టుకోవద్దని మాత్రం చెప్పగలుగుతా ఉన్నాను.
ఒక్కరు కాదు ఒకరు కాదు.
రావు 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 అది ఎందుకు ప్రచారం చేస్తున్నారు మనకు తెలియదు. రావు అనుకోవద్దండి, తగ్గించుకోవద్దండి దయచేసి.
నువ్వు చెప్తున్నా మనమంతే నువ్వే చేస్తా అని చెప్తాను చూడు.
మీకు మీ సహకారం ఉంటే ఇంకా ఇంకా ఎన్నో చేస్తాం, ప్రాబ్లం లే ఇట్లాంటివన్నీ కూడా. ఇప్పుడు అప్పుడెప్పుడో మసీదు కట్టినారాడ, ఈ రోజుకి తలుచుకుంటా ఉన్నారు లేదా? అప్పుడు అక్కడ పెద్ద మసీదుని ఎందుకు తలుచుకుంటా ఉన్నారు చెప్పు? మాకు కూడా గుర్తింపు ఉండాలనే ఉద్దేశంతో చేస్తూ ఉన్నామే కానీ ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డికి పేరు రావాలా, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు జరిగింది ఇది అనేది జీవితాంతం తలుచుకోవాలని చెప్పేసి ప్రయత్నంలో ఉన్నామే కానీ అప్పుడు ఎమ్మెల్యే ఉన్నప్ప బాగా గట్టి పట్టుదలతో పనిచేసిన అనేది పేరు ఉంటాయని ఆలోచన చేస్తూ ఉన్నాం కానీ డబ్బుకి ఎప్పుడు వెనకడిగేసే పరిస్థితి లేదు. నేను ఒకసారి మాట ఇచ్చినామంటే ఆ మాట తీర్చే వరకు పట్టుదలతో ముందుకు పోతాం.
ఈరోజు డోల్చాపోలాన్ మసీదు ఆ ప్రకారంగా ఉండదంటే అన్న సహకారమే. కావాలంటే ముత్తల్లి జిగిరాబు ఈడే ఉన్నాడు, ఆయన కన్నుగా తెలుసు.
ఏదున్నా కాదా ఇప్పుడు
ప్రతి ఒక్క పని ఆయనే చేసింది.
దుల్సా పైల్వాన్ కూడా అది డెవలప్మెంటే కాలేదు ఆ
డోల్చా ప్రతి ఒక్క పని
2004లో
పద్ధతిలో.
2004లో కష్టం పడినాడు, ఆయన సాయం చేసినాడు.
వీళ్ళు వచ్చినారు, వీళ్ళందరూ వచ్చినారు, షఫీ వాళ్ళంతా వచ్చినారు.
2004లో బాగా మాకు సాయం చేసిన కోసము ఈరోజు బోర్డుది కమిటీలు కూడా లేకుండే దానికి అయినా చాలామంది చాలా రకాలుగా దాన్ని దోచుకుంటుంటే చెప్పినాము.
ఎంత డెవలప్మెంట్ అయింది అది? ఏమి ఇప్పుడు మంచి పని చేస్తుంటే జిక్రియా ఎంతమంది ఇబ్బంది పెట్టలేదు జిక్రియా నేను అడుగుతాను.
అదే దేవుని దయ, అందరూ ఆదోనంతా సహకరించినారు.
జిక్రియాని అంత కష్టపడేవాడిని ఆ డెవలప్ ఎంత డెవలప్ అయింది నేను చూసి ఆశ్చర్యపోయినాను. ఓ రోజు పోయింటే పిలిచింటే ఎంత చేసినావు కదా అసలు, ఎంత బాగా చేసినావు అని చెప్పి డెబ్బై ఆరు తెస్తున్నావు మనకు తెలుదు.
అందరూ ఆదోని ముస్లిమ్స్ కూడా చాలా మంది సహకరించినారు, దానికి భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కూడా ఇస్తున్నారు దానికి, లేదనే పరిస్థితి లేదు.
కాదు కాదు, డెవలప్మెంట్ చేస్తే ఎవరైనా సహకారం ఇస్తారు.
ఇప్పుడు
ఇప్పుడు మీ ఊర్లో ఆదోన్లో మైనార్టీల్లో దాతలు లేరు అనొద్దు, ఇంకా ఇస్తారు, ఛాలెంజ్ చేస్తాను నేను, ఇంకా ఇస్తారు, ఇంకా చేయండి అని చెప్తారు.
చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు, ఇస్తారు ఇస్తారు.
చూడు, ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నాను నేను, ఎందుకంటే అంత మంచి మనసు ఉన్నవాడు కూడా ఉన్నారు, లేని పరిస్థితి లేదు. ఇంత మంచి మనసు ఉంటే ఇది కాదు కదా, వాళ్ళు సహకారం లేకపోతే అవుతుంది. ఏదున్నా నా బాధ్యత నేను చేస్తాను. మీరు దయచేసి మీరు మంచి ఆలోచనతోనే మంచి మనసుతోనే మాట్లాడండి అని చెప్పేసి మాత్రం నేను చెప్పగలుగుతాను. దయచేసి వేరే విధంగా మాట్లాడుకోవద్దండి. నా బాధ్యతగా నేను చేస్తాను. మీరు కూడా అవుతుంది ఎమ్మెల్యేతో అవుతా అని చెప్పేసి ఇంకా చెప్పండి. మీ ఎందుకంటే ఎప్పుడైనా మాట్లాడి తటాసు దేవతలు ఉంటారు కాబట్టి మంచి చేస్తాడు ఎమ్మెల్యే అని చెప్పండి, అవుతుంది అది. ఎందుకు కాదు, సంకల్పం చేస్తే వస్తుంది, ఏం ప్రాబ్లం లే. దయచేసి ఎవరు కూడా నాకు రాజకీయం అంటే వాస్తవంగా చెప్పాలంటే ఈ కుతంత్రాలు కుయుక్తులు చూస్తుంటేనే యాసిరికి వచ్చింది, యాసిరికి వచ్చింది. నిజంగా చెప్తాను వాస్తవంగా, మనము మంచి పని చేయాలని వచ్చాము, 10 మందికి ఉపయోగపడాలని వచ్చాము, 10 మందికి సేవకులకు పని చేయాలని వచ్చాము. కానీ ఏదో వీళ్ళు ఊరికి అనవసరంగా ఎన్నో రకాలుగా మమ్మల్ని బాధ్యత చేసి ముందు పెడతా ఉన్నా. మేమేం బాధపడలే, భగవంతుడు ఉన్నాడు కదా. నేను చెడుపు చేసింటే నా కుటుంబం అంతా నాశనం అయిపోతుంది, ప్రాబ్లంలే. నేను దాని గురించి కాదు, నేను చెడుపు చేస్తే నేను చెప్తున్నాను, నేను చెడుపు చేస్తే నా కుటుంబమే పో, నేను ప్రాబ్లం నా తప్పు చేస్తే అంత అట్లాగా చెప్తున్నాను సార్, చెప్తున్నాను.
బాగా చేస్తున్నా. లేదులేనా, లేదు.
చెప్తుంటే మాకు బాధ అవుతుంది,
నేను తప్పు చేయను, తప్పు చేయను,
ఎవరు
మీరు చెప్తుంటే మాకు బాధ అవుతుంది.
తప్పు చేయను, ఇది మాత్రం 100% తప్పు చేయను.
ఇక్కడ ఎవడు మిమ్మల్ని అందరినీ బాగా కాపాడండి.
ఇది ఖచ్చితంగా ఎందుకు చెప్తానంటే ధైర్యం, ఆ ధైర్యం ఉంది కాబట్టి చెప్పగలుగుతాను. నా కుటుంబం కూడా నా ఇట్లే పోనని, అంతేగాని ఎందుకు సార్ నేనేమి ఎందుకు కాదు, నేను తప్పు చేయను,
మైనార్టీ
మసీదులు మసీదులు దర్గాలు బాగా చేస్తారు, దానికేం
చేయను, ఎవరికి చేయను. ఎందుకంటే మనలకే కుటుంబాలు ఉంటాయి, అందరికీ మనలకే కుటుంబాలు ఉంటాయి. వాళ్ళకి పెళ్ళాం ఉంటారు, పిల్లలు ఉంటారు, వాళ్ళ కుటుంబం ఉంటుంది, వాళ్ళకు ఉన్నట్లే నాకు ఉన్నారు. అంతేగాని వారికి అన్యాయం చేసి దాన్ని దోచుకొని తినాలనే ఆలోచన చేయను. నాకు భగవంతుడు ఇచ్చినాడు, నాకు ఏమి తక్కువ చేయలేదు ఎవరు కూడా. నేను ఏదనుకుంటే చేయగలుగుతున్నాను, చేసుకుంటున్నాను, ప్రాబ్లంలే. దాని గురించి ఆలోచన చేయొద్దండి.
ఈ కుటుంబంలో కూడా మీరు వాపసు తీసుకోవాలన్న ఈ మాట చెప్పకూడదు మీరు.
ఖచ్చితంగా ఇది కంప్లీట్ చేసే తీరుతాను, ఇది వదిలే పరిస్థితి లేదు.
एक मिनट, एक ही बात मैं बताऊंगा, आप लोग ध्यान से सुनिएगा और इसको रजिस्टर करिएगा। कसम खुदा की जिसके कब्जे में मेरी जान है, जो आज मैं बात कर रहा हूँ, पूरे हिंदुस्तान में मेरे नज़र में 2 करोड़ 60 लाख कोई दरगाह को कोई ग्रांट नहीं मिला, पूरे इंडिया में नहीं मिला होगा।
లేదు అది
नहीं मिला, नहीं मिला।
जब इतनी गारंटी के साथ कर रहा हूँ, अदोनी में मिला है, शुक्र करो खुदा का।
शुक्र करो वो लोग जो मदद कर रहे हैं, शुक्र करो ये लोग जो खड़ा कर रहे हैं, शुक्र करो जो खून पसीना करके करे हैं, जाके भीख मांग के चंदा करे हैं, अपने आप को जलील करके चंदा करे हैं, अपने आप को जलील करके चंदा करे हैं, करके यहाँ तक लाए। 2 करोड़ 60 लाख कहीं हिंदुस्तान में नहीं मिला, पहली बार Adoni में मिला। अन्ना ने जाके चीफ मिनिस्टर से मिला, बात करके 2 करोड़ 60 लाख कहीं कोई ईदगाह को नहीं मिला, Adoni को मिला। Let's be proud of it and let's get on.
Thank you sir.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.